అద పేరు అంజమ్మ. రామ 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 రాముడు రామ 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 ఆరు వేలు
దగ్గర రామ రామ
అరే మరి ఏమి
అది తిరుమల గిరి రామ రామ
తిరుమల్లె
కోటనమ్మ రామ రామ
తిరు తిరుమల ఇరు తిరుమల కొడు సత్య శ్యామల గిరి జగరల్ల పురవే. అయ్యా రాజుల్ల రాజులమ్మ రామ
రామ రామ
రాజు కూడా వెంకటరెడ్డి
రామ రామ
ఆ రాజుల
భార్య రామ రామ
అమ్మవారు సావిత్రిదేవి
రామ రామ
చూడు వాడి వీళ్ళ సావిత్రిదేవి కన్నది కడుపు నిండా ఏడుగురు కొడుకులా. ఆగో ఏడుగురు కొడుకులంటే రామ అందరికన్నా పెద్దడు అప్పిరెడ్డి రామిరెడ్డి రంగారెడ్డి బాలరెడ్డి బసంతరెడ్డి, అందరికన్నా చిన్నుడు రాజా రత్నకళ. చల్చల్ రామ రాఘవో రామ ఏడేడు మేడల్లా రామ రామ అమ్మ కలియాప కొండలో రామ రామ. అమ్మవారు సావిత్రిదేవి నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు కానీ అమ్మని పిలువ ఆడవిల్ల లేపాయే. ఆడవిల్లతోని ఏమన్నారు, ఆడవిల్లతో కయ్యమన్నారు, ఆడవిల్లతో రాకటన్నారు, ఆడవిల్లతో పోకటన్నారు. ఆడవిల్లతోనే చుట్టూగా, ఆడవిల్లతో బలుగు, ఆడవిల్లతో సృష్టి ఏర్పడుతుందాట. ఆడవిల్ల సావిత్రిదేవి లోగిళ్ళ కల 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 కన్నీరు తీస్తుంది. రాజు వెంకటరెడ్డి రామరామ రాజ్యం వెళ్తాడు, దేవదేవుడు దేశం వెళ్తూ ఉన్నాడు. రోడ్డు మీద బల్లెం పెట్టుకొని తొంభై ఆరు రాజ్యాలు తండు నాకటాలకు రాజు ఇల్లుతో పట్టినాడు. రాజులో ఇళ్ళ వేడికి ఎదురుగా వస్తా ఉన్నాడు.
తల్లులారా.
రామో రామ రామ
రామ దేవయమాన
రామ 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 హలలే
దేవయమాన బాబా
అరే వాడ వాడలు వెళ్ళినాడు.
రామ రామ రామ
రామ రామ రామ దేవయమాన బాబా వచ్చిన రాజు ధనధనం అంటే వదిలి రాను వచ్చినాడు. అలలే బామ రావే బామ బామని సావిత్రి రాజు ప్రేమ విలిసే బామ సావిత్రి డోరికల్ డోరికల్
డోరీ కాదంటే బిడ్డ
తలుపుది అన్నట్టు
ఓ తల తీసి అవల్ అవల్ తల తీసి
తలుపు తీసే ఉన్నట్టు గడ్డలు గడ్డలు ఉన్నారు పోరగాళ్ళు.
దంచుకోయిగా.
బస్సు బట్టల షాపులో బొమ్మున్నట్టు గణపురం బస్ స్టాండ్ షాప్లో.
రామ రామ రఘునందన దేవి శారదా హరి రామచంద్రవేణి రామాది రామ శరణు శరణు దేవతలాల శరణాబలాల వర దేవతలాల వర బొమ్మలాల కోటి పంతులాల కుడి పంతులాల కూర్చున్న పెద్దలాల ఓ గుణవంతులాల అమ్మ చెప్పేది ఒగ్గులు విన్నది లోకులు వినను జలారా యోగ కథనమ్మా నా భారత భగవత్ బంధుకురుడా మరి ఎట్లా ఉన్నదమ్మా ఓ రామ రామ. అమ్మవారు సావిత్రి భర్త మడలు ఎప్పుడు శివనందు పెట్టిందో రవరాజ్యవేళ నా భర్త వచ్చినాను కాబట్టి శంభుతోడే నిలబడుకొని చేతిని వాళ్ళు పట్టుకున్నదమ్మా.
భరత బేటి పోతున్నాడు యాదో మాయమ్మ బాల సావిత్రిదేవి కాదు. ఓ రామ రామ అమ్మ సర్వమంగళమ రామ సీత రామ రామ చక్కని తల్లి బయలు వెళ్ళరా దేవ రామ. చెంబుతోటి ఉతకాలు పట్టే రామ రామ చేతిలోని వండి వచ్చరా దేవ రామ. అమ్మ ముగలాంటి దారు వాజ రామ రామ ముందుగానే దాటినాదిరా దేవ రామ. అమ్మ పన్నెండు గుంజాలది రామ రామ తుంగ బాల పందిరున్నది దేవ రామ.
పన్నెండు వందలది రామ రామ గబాల పందిరు
అయ్యా వరద ఉన్న వేటిగో బాలరానే వచన అయ్యో అయ్యయ్యోనే నాదుడా అయ్యా నా ప్రాణే వల్లభా నాదా అంగిటోగా లింగమా నాదా అంగవతారా పురుషుడా నాదా పాపట్ల చంద్రుడా నా బాల కుమారుడా అయ్యా నెత్తి మీది సూర్యుడా అయ్యా రామ రామన్నగా నాదెట్ట మనసు ఏ లెక్కల మనసు నాదా.
ఎందుకే బుజ్జమ్మ?
మా ఆడవాళ్ళంటే ఇంత తలకొదక దొరికినవా? నేను వచ్చి ఐదు నిమిషాలు కాలేదు, నీ కాళ్ళు నా తొడపైన పెట్టినావు అయ్యా.
అవు అట్లా కాదు మనిషి, రోజు నా కాళ్ళు కడిగా ఇయ్యాల కొత్త గిట్ల కడదా ఇట్లా అనిపిస్తా ఈ కారం కనిపిస్తానా? అవ నా జీవనం శివుని ఇట్లా కారుతుందా అని బుజ్జమ్మ.
లేదు లేదు నాదా, నిన్ను చేసుకున్న కాడికి నీ కాళ్ళు పూజ చేస్తాను కానీ నీ కాళ్ళకున్న గజ్జలు అరుతాను కానీ నీ కాళ్ళు ఖరీదులేవు ఈ రోజులో నా పొట్టి మొగాడా.
అవు అవు పొట్టి ఉన్నది బగ్గ పరిచింది, దున్నపోతు పరిచినట్టు పరిచింది.
పడుతుండయ్యా
నీ పానం ఆజ్ఞ లేదు, ఇక రాదు మానం.
ఇప్పుడు తాది ఎప్పుడో రారండి.
అట్లా కాదు మనది, ఇనపకల్లా ఇరిగిపోను, కట్టె కల్లా కరిగిపోను, ఉప్పు కారం తినేస్తే ఊరుతుంది, కరుగుతూ ఇరుగుతుందా?
లేదు లేదు నాదా, మన మనం ఏం నడవేను ఏం నాడ కాడ మెట్ల కాడ కూర్చున్నారు వాళ్ళ కాళ్ళకి వెళ్ళి చేతులకి వెళ్ళి వాళ్ళ గజం రోగం అంటారు అయ్యా.
వాళ్ళు ఏ జనాలు ఏ పాపం చేసిందో వాళ్ళ కూలి పుట్టాది రోగం వచ్చిందా?
గారం నీకస్తే మంచిగా ఉండు,
ఆ రోగం నాకైతే నీకేం అలకగా అవుతుంది.
గారం నీకు వచ్చిన వాడుకుంటే రోగాలు నీ కాళ్ళు తప్ప ఈ ఊర్లో పని తిరుగుడు తప్ప నాకు
అవును, ఆ రోగం వచ్చిందనుకో కానబందు కీనబందు ఆ రౌండ్ బందు. ఆ రోగం వస్తే నీ మంచం ఇరుతా, నా మంచం ఇరుతా, నీకు నాకు భారత బంద్ అవుతుంది.
వద్దు వద్దు నాదా, పోయి పోయి వానకాలం మోపై దాన్ని చలికాలం మోపై దాన్ని మన ఇంటనే చూసినావా బెడ్ వేరే మంచిగా కానీ ఫుడ్ వేరు కావద్దు మనకు.
అవుతుంది వానకాలం అయితే చలికాలం రెండే చూసినా అట్లా.
ఎంత నాదా తెలియ కళ్ళ మగవాడు తెలియ కళ్ళ భార్య రేపటి కాలాన చూసినవా?
ఎక్కడ పరుగులు అటువంటి కుక్కను రోడ్డు మీద కట్టి పో. ఆ కయ్యం కయ్యం ముత్తుకుంటా సరిపోనట్టున్నది నాలుగు కుక్కలే.
అయ్యా రాముడో రామన్న రామ తల్లి కూడి ప్రారంభ
రాముడు రామన్న రామ రాముడు రామన్న రామ
అయ్యా కూడి కురులాకు చూడనా
కూడి
రాముడు రామన్న రామ
తల్లి ఎడమ ప్రారంభ గడియనా అయ్యా ఎడమ కురులాకు చూడనా తల్లి ఐవర్తి దించినాదా తల్లి కైవర్తి దించినాదా అయ్యా రమ్మని భర్తలు తీసుకొని రామ రామ తల్లి భ్రమణాలో నిండినాది రా దేవ రామ.
రాముడు రామన్న రామ రాముడు రామన్న రాముడు రామన్న రాముడు రామన్న రావణాలో నిండినారా రామ రామ.
అమ్మవారు సావిత్రి దేవి భర్తను ఎదుర్కొన్నది, వేడుకున్నది, లోగిలి నింపుకున్నది. ఎంత చూసినవా కూర్చుని కుర్చీలు వేసింది, ఎవరో మెత్తలేసింది, ఆకలికి ఇచ్చింది, ఆవుల మధ్యగా శుభ్రంగా దురసరణి అవ్వా.
భార్య భర్తలు కాదు నాకు రాజు వచ్చే వరకు అడవిల్ల బాల సావిత్రిదేవి నేను వచ్చే వరకు కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండేది. ఇలా దీనికి ఏమైంది కావచ్చు. మొగోడు ఎంతైనా పోయి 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 బంజడు కట్ట చేసేస్తాడు. వచ్చే వరకు ఆడిది కిలుక్కుని నవ్వింది అనుకో, మొగోడు చేసిన మర్చి మర్చిపోతాడు.
అవునవునవును.
ఇక పోయి పోయి వచ్చే వరకు ముఖం కోడిదవిన పెట్రోలు పెట్టింది అనుకో, నీ అవని చేసుడు పాడు కానీ ఏం చేసుర్రా చేసి చేసి వచ్చే వరకు దీని పాడు ఎట్లా పాడబడ్డది.
ఏమైతుంది? ఏంది ఇంటికి కట్టని చేసుడు
కూరగాయలు కొట్టుడో, కుండలు బొల్లు ఎత్తేసుడో,
మూతాడు పెట్టుడు.
ముఖం ముఖమంతా వంకర వంకర పెట్టుడో, ఎక్కిరిచుడో కొక్కిరిచుడో అయిందనుకో, ఈ ఈ సంసారం చేసేదానికన్నా పాయలు పడ్డది అయ్యో అని అయ్యో రోడ్ ఎక్కుతాడు. ఇక ఇక రోడ్ ఎక్కినాక నైన్టీ దాటాడు కోటర్ అవుతుంది, కోటర్ దాటాడు ఆఫ్ అవుతుంది, ఆఫ్ దాటాడు ఫుల్ అవుతుంది. ఇక ఫుల్ అయినాక అయ్యకు సొల్లు అవుతుంది. ఇక గచ్చే గచ్చే గట్టి అవుతాడు. ఇక బామా సావిత్రిదేవి ఒక్కరు కాదు ఇద్దరు కాదు మనకు ఏడుగురు కొడుకులు ఉన్నారు. అందరికన్నా పెద్ద కొడుకు అప్పిరెడ్డికి పెళ్లి చేసిన కోడలు నీలవ్వ. నిన్ను ఎవరు ఏమన్నారు బామా? మగవారో చిన్నదానా, మగవారో చిన్నదానా, మాటన్నా చెప్పవే బామా. మగవారో చిన్నదానా, చిలకలాంటి ముఖమైన నువ్వు చిన్న పోయినా హంసలాంటి ముఖమైన అలగల్లా ఓ బామా అయ్యో భగవాన్
అయ్యో
అరే పాలువాళ్ళు భగవాన్లు మనసులున్నా నాతోని చెప్పవే మగవారు
కొట్టినారా తిట్టినారా మాటలైనా
అయ్యో మగవాళ్ళు మాటలైనా
నువ్వు దొరికితే దాచుకోవాలి, కట్టమంటే పది మందితో చెప్పుకోవాలి. అగో నీవు ఎందుకు చిన్నవేనో నిన్ను ఎవరేమన్నారు? అలలే ఎవరు ఏమన్నారు?
ఏమన్నారమ్మా మానరమ్మా
ఎవరు ఏమన్నారు? నాతోని చెప్పవే ఓ బామా నిన్ను ఎవరు ఏమన్నారమ్మా?
ఎవరు ఏమన్నారమ్మా?
నాతోటి ఎవరో ఏమన్నారమ్మా?
అరే మనిషి ఎందుకు చిన్నవేనే?
లేక చిన్నవేనా, రైకలు లేక రెండు వేనా, పెట్టుకొని పూలు లేక చిన్నవేనా, సాయంత్రం కుటుంబం లేక చిన్నవేనా?
చీరలేక చిన్నవేనా? రైతులేక రందిపోయినా? పెట్టుకోని పూలు లేక చిన్నవేనా? సాతాను కూడా నా భార్య కూడా మా దగ్గర హౌలే.
ఓయ్యా, ఆడవాళ్ళు ఆయన కాడికి అరవై రూపాయలు సేరైంది, మొగలు ఆయనకు ఇరవై రూపాయలు ఉండే, ఇరవై కొంటే అరవై వేసి అయిపోయింది గుడంబ.
అవును
కోటను రెండు వందల ముప్పై రూపాయలు ఇప్పుడు. వాళ్ళ బంతి అటు వీళ్ళ బంతి ఇటు కనబడతలేదు.
నీకేమెరకరా మరి?
నా పిల్లలు ఆపు తాగితే నేను బలిమీటికి నీళ్ళు కలుపుకొని కూర తాగుతా.
ఇక కోట రాయినాడే సొల్లు పెడతాడు, ఆపుదాన్ని నాలుగు వాడలు తిరిగేస్తున్నా పోరు.
అమ్మ అది కచ్చ కొడుతుంది.
ఆ అల్గా ఉంటుంది పానం.
దాని పని అనుకుంటుంది నీ సైకిల్. కానీ మనిషి నీ అమ్మ అమ్మ ఇగో రోడ్డు కంకర రోడ్డు నుంచి వెళ్ళిపోయినట్టున్నది, అంత పొడికి రాలే పట్టు.
నాదా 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 ప్రాణేశ్వర నాదో. అరే పర్వాలేదు నాదా, భార్య కష్టం వచ్చినాడు భర్త ఆదుకోవాలి, భర్త కష్టం వచ్చినాడు భార్య ఆదుకోవాలి. సతి పది నాయనము చక్కదనముటి లోకలేవులు చెప్పగలగలేరు తల్లులాల. మనిషి మానవుడు ఇవాళ ఇంట్లో రేపు మంటే అరరరరరే ఇప్పుడు తిన్న అన్నం జీర్ణమయ్యేదాకా నమ్మకం లేదు మనిషి మానవుడు బతికేది. ఓ నాదా వెంకటరెడ్డి అల్ల ఏందే బామా, ఎందుకరో తిన్నవేనవు, చీరలేక తిన్నవేనవా, రైకలేక రందిపోయినవా, తినడానికి అన్నం లేక తిన్నవేనవా, బామా కట్ట చీరలేక చిన్నవేనవా, చేసుకున్న భర్త మంచోడైతే అవన మరిపిత్తడాట, అయ్యన మరిపిత్తడాట, అన్నదమ్ముల మరిపిత్తడాట.
చేసుకున్న భర్త మంచోడైతే ఏం ఆడ స్త్రీకైనా అవయంగాదికి రాదట. ఒకవేళ తాగుబోతో తిరుగుతాయి, ఏగిలెత్తే ఆడిన దెబ్బ కొడితే ఆడిన కవ్వగారిలాది కత్తది తల్లులాల. అవ్వలాల పుణ్యం కొద్దీ పురుషుడు, దానము కొద్దీ పిల్లలన్నారు. నాదా ఆది నారాయణుడా నారాయణు, ఆది నారాయణుడా నారాయణ,
ఆదిమనారాయణుడా నారాయణ
అయ్యా నాదన ప్రాణనాద ఓ నాదా,
నాదాన ప్రాణనాథ ఓ నాదా,
నీకు నాదన ప్రాణనాద ఓ నాదా,
నాదాన ప్రాణనాథ ఓ నాదా,
మనసులున్న మాటలైనా ఓ నాదు,
మనసులన్న మాటలైనా ఓ నాదో,
అయ్యా నీతోటి చెప్పేదాను ఓ నాదా,
నాదా నీతోడు చెప్పేదాను ఓ నాదా,
అయ్యా నీకు నీ వారు లేరు ఓ నాదా,
నీకు నీ వారు లేరే ఓ నాదా,
నాదా నాకు నా వారు లేరు ఓ నాదా,
నాకు నా వారు లేరే ఓ నాదా,
అయ్యో నవ్వను మరిపించినావు ఓ నాదు,
అవను మరిపించినావే ఓ నాదో,
నా అయ్యను మరిపించినావే ఓ నాదా,
అయ్యను మరిపించినావే ఓ నాదా,
మన కోట్ల కొద్ది ధనమైన మనకున్నదా,
కోట్ల కోటి ధనమైన మనకున్నదా,
నాద కొడుకుల సంతానమైన మనకున్నది,
కొడుకుల సంతానమైన మనకున్నది,
నాదా అధిక బంగారం ఉండే ఓ నాదా,
అదే బంగారం ఉండే ఓ నాదా,
అయ్యో అడవిల్లాలు కూడా లేపాయనా.
ఆడే విల్లాలు కూడా లేపాయనా.
మనిషి మానవుడు లంగ పేరు మోయవచ్చు, దొంగ పేరు మోయవచ్చు, గొడ్డు పేరు పాడవాడా మోయరాని నిందన్నారు తల్లులాల. ఆడ శ్రీ తల్లులాల కొడుకుల గనాలే. ఆడిపుడుగా భూమి మీదకి వచ్చిన్నాడు. కొడుకుల కంటే ఓ పేరు, బిడ్డల కంటే ఓ పేరు. ఏందయ్యా అంటే కొడుకుల కంటే కోడళ్ళ దేవాలే, బిడ్డల కంటే అల్లుళ్ళగా దేవాలే, ఆడపిల్లల కంటే ఆడపిల్లలు కని పెంచి పెద్ద చేసి ఒకయ్య చేతులు పెట్టి కాళ్ళు కడిగి కన్యదానం చేసిన వల్ల బాకి తీరుద్దు తల్లులాల. నారాధ రావే నాదా, నాద రావే నాదు, నాద ప్రాణే నాదా, కోట్ల కొద్దీ ధనము మనకు ఉన్నది నాదా, కొడుకులాది సంతు మనకు ఉన్నది నాదా, అతిక బంగారము మనకు ఉన్నది నాదా, ఏటి మీద ఎడ్ల మంద, ఆటి మీద బర్ల మంద, గుజుగుత్త రాండవలు గుర్రాల శోభలు ఎక్కి చూడ ఎండి మాలు జాది మాలు జూదమాలు కలిగి ఉన్నది.
మనకు ఉన్నది నాదా, కొడుకులాదే సంతు మనకు ఉన్నది నాదా, అద్దె బంగారము మనకు ఉన్నది నాదా.
నాదా పది మంది కొడుకులు ఉన్నది ఒకెత్తు తల్లులాల, ఒక్క బిడ్డ ఉన్నది ఒకెత్తు. ఎందుకొరకంటే ఆడపిల్లలు చూసినవా, కట్ట వచ్చినాడు కన్నోడు ఉండాలి, ఆపదచ్చినాడు భూవెట్టాము ఉండాలి. ఆడపిల్లలకు అవ్వయ్య రాజుల చేతగాక మంచాల పడితే కానన్ రాజ్యాన కన్న బిడ్డ ఉన్నా మా అవ్వయ్య రాజులు మంచాల పడ్డరని గా బిడ్డ వచ్చి అవ్వయ్య రాజుల మధ్యలో కూర్చొని ఓ పాన పెట్టున్నదని గర్వ కింద చేయి పెట్టి అడుగుతుంది. ఓ నాయనా నీ పాన పెట్టున్నదని అవ్వయ్య రాజులను గా బిడ్డ అడుగుతుంది. నీ తల ఎంత మార్చింది, నీ బట్ట ఎంత మార్చిందా అని పడిగా నీళ్ళు కాగబెట్టి దానం చేపించే బిడ్డ అన్న రవ్వలాల. ఒక్కవేళ కర్మ తక్కువై అవదచ్చిన మధ్యలావో అయదచ్చిన మధ్యలావో గా బిడ్డకు తెలిస్తే పాటి మీద సెల్లో పనివేన కాడగా బిడ్డ. నన్ను కన్నా తల్లి ఒక్క బిడ్డను గాని నాన్న రారా నానా నన్ను కన్నా తండ్రి ఆడి వెళ్ళను బాబు గాగల్ల ఇటు గర్రోడి మీద బస్సు దిగి ఎదగొట్టుకుంటా గా బిడ్డ గిద గిద ఉరికొచ్చి కన్న తండ్రి శవం ఆ చోట ఉంచి ముఖం మీదకెళ్ళి బట్ట తీసి తిప్పుకున్న తండ్రి మీద పడి గా బిడ్డ ఓ నాయనా నువ్వు బిడ్డ నచ్చినరా నానా నాతోటి మాట్లాడిపోవానే అయ్యో. పది మంది కొడుకులు ఉన్నెత్తు ఉన్నది ఒక్కెత్తు, ఒక్క బిడ్డ ఉన్నది ఒక్కెత్తు. ఆడి పిల్లలుంటే ఇవాళ తల్లులాలా సచ్చిన మనిషి మన్న మనిషి ఇవాళ కాకపోతే రేపైనా కనబడతాడు, రేపు కాకుండా ఎల్లుండైనా కనబడతాడు. సచ్చిన మనిషి మనకు కనబడతాడా? తిరిగి రాని తీరాలకెళ్ళిపోయనా వరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.